వైఎస్ఆర్సీపీ మళ్లీ అధికారంలోకి రావడమే లక్ష్యంగా పార్టీని సంస్థాగతంగా మరింత బలోపేతం చేస్తే ఏ ఎన్నిక జరిగినా తిరుగు ఉండదని రాజంపేట పార్లమెంట్ నియోజకవర్గ అధ్యక్షులు అమర్నాథ్ రెడ్డి అన్నారు. పీలేరు నియోజకవర్గంలో నిర్వహించే విస్తృత సమావేశంలో ఆయనతో పాటు పీలేరు మాజీ ఎమ్మెల్యే చింతల రామచంద్రారెడ్డి పాల్గొని మాట్లాడారు. పార్టీ నిర్మాణం, కమిటీల ఏర్పాటు తదితర అంశాలపై నేత Bojjala Bhaskar Reddy power point presentation ద్వారా వివరాలు చెప్పారు. 3 గంటల పాటు సాగిన ఈ సమావేశంలో పార్టీని సమిష్టిగా బలోపేతం చేయడమే లక్ష్యంగా నేతలు స్పష్టం చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సూచించిన ప్రణాళికలను ఖచ్చితంగా అమలు చేస్తే పార్టీకి దీర్ఘకాలిక బలం చేకూరుతుందని చెప్పారు. వచ్చే రోజుల్లో కార్యకర్తలకే అధిక ప్రాధాన్యత ఉంటుందని, నిజమైన కార్యకర్తలను కమిటీల్లోకి తీసుకోవాలని సూచించారు. భవిష్యత్తులో వారికి రాజకీయంగా పదవులు, అవకాశాలు ఉంటాయని తెలిపారు.
పార్టీకి గట్టిగా పనిచేస్తారో, పార్టీని బలోపేతం చేస్తారో వాళ్ళందరినీ కూడా గ్రామ స్థాయిలో కమిటీలు, ఇదివరకు మనం మండల స్థాయి కమిటీలు చూసాం, జిల్లా స్థాయి కమిటీలు చూసాం, రాష్ట్ర స్థాయి కమిటీలు చూసాం. మరి ఈ కమిటీలు వేసుకుంటే అందరూ గుర్తు పెట్టుకోవాల్సింది, ఈ గ్రామ స్థాయి కమిటీల్లో కూడా మనం నామకే వాస్తే కమిటీలు వేస్తే ఉపయోగం ఉండాలి. చాలా మంది పేర్లు రాస్తారు, చేస్తూ ఉంటారు, ఇలా మా గ్రామ కమిటీ మన మీటింగ్ పిలిస్తే ఒక్కరు రారు.
అంతకుముందు 5 సంవత్సరాలు మన ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ రెండుకలు మాది మన జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించారు. కానీ మనం అంత పరిపాలన చేసినా మనం ఎలక్షన్లో ఓటమి చూస్తాం. కారణం రెండే రెండు. కూటమి ప్రభుత్వం మాదిరి అబద్ధాలు చెప్పలేక, మన నాయకుడు పైనుంచి కింది వరకు మిమ్మల్ని గుర్తించలేక, ఈ రెండు కారణాల వల్ల మనం ఓటమి పాలైనాం. 20 నెలల్లో ఈ ప్రభుత్వం చేసే అరాచకాలన్నీ మనం గమనిస్తున్నాం. ప్రతి ఒక్కరూ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే 4-5 నెలల్లో లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి. లోకల్ బాడీ ఎలక్షన్లో మనము పట్టు సాధిస్తే వచ్చే ఎలక్షన్లు మనకు చాలా ఈజీగా ఉంటాయి. ఒకసారి మనం అందరం ఆలోచించాలి. ఎందుకంటే భారతదేశ చరిత్రలో 3 సార్లు ఎన్నికలు జరిగితే ఏకంగా పోటీ చేసిన పార్టీ ఏదన్నా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే. 40% ఓట్లు మనకు, 40% ఓట్లు మనకు సాధారణంగా మన పార్టీకి ఉన్నాయి. 40% ఓట్లు ఉన్నాయంటే కేవలం మనకు కావాల్సింది 6-7%. ఆ పక్క నుంచి 6-7% ఓట్లు వస్తే మనం గెలుపుకు దగ్గరగా ఉంటాం. కాబట్టి ఈ కమిటీలు అనేది గ్రామ స్థాయి నుంచి, ఎందుకంటే ఒక గ్రామంలో 7 అనుబంధ సంఘాలు, ఒక పార్టీ సంఘం, అంటే 15 మంది పార్టీకి సంబంధించి, అనుబంధాలకు సంబంధించి 63 మంది. దగ్గర దగ్గర ఒక గ్రామంలో మనం 100 మందిని ఈ కార్యవర్గంలోకి తీసుకుంటాం. 100 మంది అంటే 100 కుటుంబాలు. 100 కుటుంబాలలో వాళ్ళ కుటుంబం కాక పక్కన ప్రతి ఒక్కరూ 4 ఓట్లు సంపాదించుకున్న మనం తప్పకుండా మళ్ళా లోకల్ బాడీస్ మనకు అధికారం ఉంటుంది, వచ్చే ఎలక్షన్లో అధికారం ఉంటుంది. కావున మీరందరికీ ఒకటే విన్నపం, మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ కుటుంబం, మనమందరము ఎన్ని వర్గాలు ఉండి ఏమైనా ఉండి పార్టీకి పార్టీ నిర్ణయానికి కట్టుబడి పనిచేయాల్సిందే. పార్టీ నిర్ణయం మనం చెప్పింది ఏంటంటే అందరూ కలిపి ఎటువంటి వర్గ భేదాలు లేకుండా చేయాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. తప్పకుండా లోకల్ ఈ కమిటీలు వేసేటప్పుడు అబ్జర్వర్లు ఉంటారు, మండల అబ్జర్వర్లు ఉంటారు, 2 గ్రామాలకు ఒక అబ్జర్వర్ ఉంటారు, 4 గ్రామాలకు ఒక అబ్జర్వర్ ఉంటారు. తప్పకుండా పార్టీ మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్కరిని పార్టీలోకి తీసుకొని వాళ్ళకు సముచిత స్థానం కల్పిస్తారని ఈ కార్యక్రమాన్ని చేసిన.
అంటే ఆ గౌరవాన్ని కోరుకుంటూ గౌరవాన్ని మనం ఇవ్వాలి. ఆ గౌరవాన్ని ఇచ్చే దాంట్లో ఒకసారి మీరు పుంగనూరు నియోజకవర్గంలో పరిశీలకులు ఎన్నుకునే విధానం ఒకసారి చూడండి, ఎంత జాగ్రత్తగా ఎన్నుకున్నామని. ఆ 4 పంచాయతీలు పరిశీలించిన తర్వాత మండలంలో మండల అధ్యక్షుడు ఉన్నారు. ఈ మండల అధ్యక్షులు కూడా మనం ఏం చేసాం, ఒక పరిశీలకుని తీసుకున్నాం. ఆ మండలంలో ఉన్నటువంటి నియోజకవర్గ స్థాయిలో ఒక 5-6 మంది ముఖ్యమైన లీడర్లు ఉంటారు. మండలంలో ఏ విధంగా అయితే 5-6 మంది ముఖ్యమైన లీడర్లు ఉంటారో అదేవిధంగా నియోజకవర్గ స్థాయికి వచ్చేందుకు 5-6 మంది ముఖ్యమైన లీడర్లు ఉంటారు. వాళ్ళ రాష్ట్ర స్థాయిలోనో లేదంటే జిల్లా స్థాయిలోనో లేదా ఎక్స్ చైర్మన్ గానే ఉంటారు. అలాంటి వాళ్ళను మండల పరిశీలకులుగా మనం ఇస్తాం.
కమిటీలు వేసే కార్యక్రమానికి ఏర్పాటు చేసిన ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు రామచంద్రారెడ్డి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమం ఈరోజు ముఖ్యమైన కర్త క్రియ మన వజ్ర భాస్కర్ రెడ్డి గారికి ఇది స్పీచ్ అనేది తక్కువ, మనమంతా ఒక స్టూడెంట్ మాదిరి వినాల్సిన సమయం ఇది. ఎందుకంటే వాళ్ళు చెప్పే మాటలన్నీ విని మనం ఆచరించాలి, ముఖ్య ఉద్దేశం ఇది. అదేవిధంగా మన అబ్జర్వర్ సుబ్బారెడ్డి గారికి, పెద్దలుగా అక్బర్ అహ్మద్ గారికి, పెద్దలు తిమ్మారెడ్డి గారికి, ఇంకా వేదిక వచ్చిన ఈ నియోజకవర్గ నాయకులందరికీ, ఈ కార్యక్రమానికి చేసిన సోదరులు సోదరీమణులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ, పాత్రికేయులు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక.
నమస్కారాలు తెలియజేస్తూ, ఎందుకంటే మన రాయలసీమ ప్రాంతం నుంచి ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, ఈ ప్రాంతాన్నంతా సస్యశ్యామలం చేయాలని అనే తలంపుతో ఆయన ఎన్నో ప్రాజెక్టులన్నీ కూడా మొదలుపెట్టి ఈ ప్రాంతం మీద మమకారంతో ఎన్నో ఈ ప్రాంత అభివృద్ధికి విశేషమైన కృషి చేయడం జరిగింది. నిజంగా అనుకోని విధంగా బాగా అభివృద్ధి జరిగినప్పుడు ఆయన మరణించడం, నిజంగా ఆ రోజుల్లో వారి కుటుంబానికి ఇబ్బంది జరిగినప్పుడు ఈ భారత ప్రజలంతా కూడా వారి కుటుంబానికి అండగా నిలవాలని మీరందరూ కూడా మీ నాయకులతో పాటు ఈ రోజుల్నే శాసనసభ్యులు కావచ్చు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు కావచ్చు, రామచంద్రారెడ్డి కావచ్చు, అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా నిలవడం జరిగింది. మీ అందరి ఆశీస్సులతో ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఒక దేశంలోనే ఒక గొప్ప నాయకుడిగా అవతరించడం జరిగింది. అదేవిధంగా ఆయన వచ్చిన తర్వాత ఎన్నో సంక్షేమ